Shri Rajapudi Nagabhushanam విద్యాసంస్థల ఆధ్వర్యంలో రామకృష్ణ సేవ సమితి బద్వేల్ వారి సౌజన్యంతో యువజన సమ్మేళనం కార్యక్రమాన్ని బుచ్చిరెడ్డి కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా CSB IAS academy M Balalatha, Kadapa Ramakrishna Seva Samiti secretary Anupamananda Maharaj, Chinmaya mission అధ్యక్షుడు స్వామి తురియానంద సరస్వతి, స్వామి విరాజానంద, ప్రొఫెసర్ ఆర్ఓఎల్ శర్మ మరియు కుమారి సంధ్య, శ్రీ రాచపూడి నాగభూషణం విద్యాసంస్థల అధినేత Venkata Saikrishna, principal Satyam, Asian dish Pratap విచ్చేసి అనంతరం స్వామి వివేకానంద చిత్రపటానికి దీపారాధన కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం వారు మాట్లాడుతూ స్వామి వివేకానంద యొక్క జీవిత చరిత్రను వివరించడం జరిగింది. నేటి యువతి యువతను ప్రోత్సహిస్తూ మీరు అనుకున్న గమ్యస్థలానికి చేరుకోవాలంటే ప్రతి ఒక్కరూ పట్టుదలతో చదివి ఉన్నత శిఖరాలను చేరుకోవాలని తెలిపారు. తన అద్భుత ప్రసంగంతో పాశ్చాత్యుల హృదయాలను సైతం చూరగొన్న భారతీయ తత్వవేత్త, గొప్ప మేధావి స్వామి వివేకానందుడు. భవిష్యత్తు తరాలకు ఆయన ఓ మార్గదర్శి. వివేకానందుడి సందేశాలు సూటిగా యువత హృదయాన్ని తాకుతాయి. యువశక్తి తలుచుకుంటే సాధ్యం కానిదంటూ ఏది ఉండదని వివేకానందుడు పేర్కొన్నాడు. శక్తి అపరిమితంగా ఉన్నప్పుడు, మానవ సృజనాత్మకత అత్యుత్తమంగా ఉన్నప్పుడు మరియు నెవర్ సే డై స్పిరిట్ గరిష్ట స్థాయికి చేరుకున్నప్పుడు యువత జీవితంలో అద్భుతమైన సమయం. నేడు జీవితంలోని అన్ని రంగాల్లో వందలాది మంది యువకులు సాధించిన విజయాలను చూసి మరియు చదువుతూనే ఉంటారు. జనాభా పరంగా నేటి భారతదేశం అత్యంత పిన్న వయసులో ఉంది. భారతదేశ జనాభాలో దాదాపు 78% మంది 40 ఏళ్లలోపు వారే. ఈ మిలియన్ల కొద్దీ భారతీయ యువకుల్లోని సంభావ్య శక్తిని ఊహించడం మరియు ఒక దేశంగా మనం ఎలాంటి సవాళ్ళనైనా ఎదుర్కోవాలనే వాస్తవాన్ని మీరు గ్రహించగలరు. రోల్ మోడల్ లేదా ఐకాన్కి వ్యతిరేకంగా మనం మన జీవితాన్ని ప్రయత్నించి నమూనాగా మార్చుకునే యువత కూడా ఆకట్టుకునే వయసు. పనులు ఎంత భారంగా ఉన్నా వాటిని చేపట్టేందుకు సిద్ధంగా ఉన్న సమయం ఇది. ఆదర్శాలు ఒకరి చర్యలను నడిపించగల మరియు నిర్ణయించగల సమయం. పర్యావరణం మరియు మన చుట్టూ మనం చూసే మరియు విలువైన వాటి ద్వారా మనం సులభంగా ప్రేరేపించబడే సమయం ఇది. స్వామి వివేకానంద నా విశ్వాసం యువతరంపై ఉందని పదే పదే ప్రస్తావించారు. ఈ కార్యక్రమంలో రాచపూడి నాగభూషణం విద్యాసంస్థల విద్యార్థి విద్యార్థినులు, విద్యాసంస్థల డైరెక్టర్ సుజన, ఉపాధ్యాయులు అంకయ్య, అమరేంద్రనాథ్ రెడ్డి, రిటైర్డ్ టీచర్ ఓబులేసు, గంగసాని సాంబశివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విత్తనాన్ని ఎదజల్లి సమత, సహనము అనేటువంటి నీతిని అందించి క్రమశిక్షణ, సాధన ఇత్యాది ఎరువులతో ఈ ప్రపంచంలో అంతకంటే శక్తివంతమైనటువంటి ఆయుధం లేదు. ఒక విద్యార్థి, ఒక గురువు, ఒక పుస్తకం, ఒక పెన్ను, ఇవి చాలు ప్రపంచం యొక్క రాతను సమూలంగా మార్చి సరైనటువంటి దారిలో నడిపించడానికి. అందుకే మన పెద్దలు అంటారు, రాధాకృష్ణ గారు లాంటి వాళ్ళు అన్నారు, తరగతి గది ఓ ప్రసూతి మందిరం అన్నారు. ఎందుకు అంటే ఇక్కడ విజ్ఞానం పురుడు పోసుకుంటుంది అన్నారు. తరగతి గది ఓ శ్మశానం అన్నారు. ఎందుకు అంటే ఇక్కడ అజ్ఞానం ఖననం చేయబడుతుంది అన్నారు. తరగతి గది ఓ కర్మాగారం అన్నారు. ఎందుకు అంటే భావి భారత నిర్మాణం తరగతి గది నుండే ఆరంభమవుతుంది. తరగతి గది ఓ న్యాయస్థానం అన్నారు. సమాజానికి అవసరమైనటువంటి సరైనటువంటి నిర్ణయాలన్నీ కూడా తరగతి గదిలోనే తీసుకునబడతాయి అని. ఓ వ్యక్తి చదువుకొని సరైనటువంటి దిశలో దశలో ఎదిగితే సాధించలేనిది ఏమీ లేదు, సమాజానికి అతను చేయలేనిదంటూ ఏమీ లేదు అనేటువంటి విషయం అనేక మంది విజేతల యొక్క చరిత్రలు, వారి జీవనంలో కొన్ని సంఘటనలు విని మనం తెలుసుకున్నాం. వారంతా కూడా చాలా గొప్పవారు అని అనుకుంటాం. వారికి చెప్పినటువంటి గురువులంతా కూడా చాలా గొప్పవారు అయి ఉండవచ్చు అని మనం అనుకుంటాం. ఓ వ్యక్తి రాసుకున్నటువంటి కవిత చదివాడు. అక్షరాలు దిద్దిస్తున్నప్పుడు అనుకోలేదు, అక్షరాలు దిద్దిస్తున్నప్పుడు అనుకోలేదు, మీరు నా జీవితాన్ని మలుపు తిప్పుతున్నారు అని. కోపగించుకుంటున్నప్పుడు కనిపెట్టలేదు, మీరు నాలో బాధ్యతలు నింపుతున్నారు అని. చేతి మీద కొడుతున్నప్పుడు నేను గ్రహించలేదు, నా చేతలకు మెరుగులు దిద్దుతున్నారు అని. ప్రశ్నిస్తున్నప్పుడు నేను పసిగట్టలేదు, నాకు ఈ విశాల ప్రపంచాన్ని పరిచయం చేస్తున్నారు అని. పరీక్షలు పెడుతున్నప్పుడు నేను గ్రహించలేదు, నా సామర్థ్యాన్ని పరీక్షిస్తున్నారు, నా ఆత్మవిశ్వాసాన్ని పరీక్షిస్తున్నారు అని. మార్కులు ఇస్తున్నప్పుడు నేను తెలుసు.
ఉండేవి కాదు కదా. మీరు చిన్నప్పుడు మనకి మొబైల్ ఫోన్స్ ఉండేవి కాదు. మా నాన్న ఫోన్ నెంబర్ నన్ను గుర్తుపెట్టుకోమనేవాళ్ళు. మా నాన్న ఏ ఫోన్ నెంబర్ అడిగినా నేను చెప్పేదాన్ని అనమాట. ఏ ఫోన్ నెంబర్ అడిగినా నేను నోట్తో చెప్పేస్తూ ఉండేదాన్ని. దాంతో మా చుట్టాల ఒక ఆవిడ, మా బంధువులు ఆవిడ ఒక ఆవిడ విని, దేవుడు ఈ అమ్మాయికి చాలా మెమొరీ పవర్ ఇచ్చాడు, ఒకటి తీసేస్తే ఒకటి ఇస్తాడు కదా అని చెప్పింది. మనం అమ్మాయి దగ్గర నుంచి ఒకటి తీసేస్తే ఇంకోటి ఇస్తాడు కదా అని చెప్పింది అనమాట. సో ఇట్లా చాలా అవమానాలు అనమాట. దాంతో నేను డిగ్రీ చదివేటప్పుడు ఒక మాట అనుకున్నాను, బతికుంటే భానులత అనే వ్యక్తి ఏంటో ప్రూవ్ చేసి బతకాలి, లేకపోతే ఈ భూమి మీద ఉండొద్దు నేను. ఎందుకంటే మనిషిని మనిషిగా చూడని సమాజం. ఒక మనిషి ఎంత హార్డ్ వర్కర్ అయినా, ఎంత తెలివిగలదైనా ఆ మనిషికి కాళ్ళో చేతిలో లేకపోతే ఆ మనిషి దౌర్భాగ్యం అది అని చెప్పే సమాజం అనమాట. ఎలా మార్చాలి నాకు అర్థం కావాలి. నేను బతుకుంటే మాత్రం ఎవరైనా నన్ను చూడంగానే ఈమె చాలా గ్రేట్, ఈమె ఒక అచీవర్ అనుకోవాలి, కానీ ఈవిడ ఫలానా లేకుండా పుట్టింది లేదా కాళ్ళో చేతిలో లేకుండా పుట్టింది అనే ఒక ఇన్ఫీరియర్గా నన్ను చూడకూడదు అనే ఒక జాలి చూపు నన్ను చూడకూడదు. చాలా హాస్పిటల్ తీసుకెళ్ళి ఇండియాలో ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయో అన్ని హాస్పిటల్ తీసుకెళ్ళి మా అమ్మాయి కొంచెం నడవాలని చెప్పి తిరుపతిలో బాలాజీ రీహాబిలిటేషన్ సెంటర్ అని చెప్పి ఆ కాళ్ళకు ఆపరేషన్ చేయించి నడవటానికి బూట్స్ లాగా పెట్టించారు. తర్వాత శ్రీకాకుళం జిల్లా దగ్గర ఎవరో ఒక నాటు వైద్యుడు ఉన్నాడు, చెట్టు వేళ్ళతో ఆకులతో కాళ్ళకి కట్టేస్తాడని చెప్తే మా అమ్మ సముద్ర తీరంలో ఒరిస్సా శ్రీకాకుళం బార్డర్ సముద్రం దగ్గర మా అమ్మ నా కోసం 6 నెలలుండి, అక్కడ మంచినీళ్ళు కూడా దొరకవు అనమాట. 6 నెలలుండి నాకు వైద్యం చేయించింది. ఎన్ని చేయించినా నాకు సరికాలేదు. ఇంకా చెప్పాలంటే నాకు రిస్క్ వచ్చింది కానీ సెట్ అవ్వలేదు అనమాట. సో నేను చిన్నప్పటి నుంచి స్కూల్కి సరిగా వెళ్ళాలి. కారణం ఏంటంటే 6 నెలలు స్కూలు, 6 నెలలు హాస్పిటల్. చాలా హాస్పిటల్ తిరిగాను. పెద్ద నాకు అర్థమైంది, పోలియో అనే జబ్బుకి ముందే ప్రివెంట్ చేయాలి కానీ తర్వాత మందు ఉండదు అని చెప్పి. నాకు 8th class 9th class వచ్చాక నా సొంత పరిజ్ఞానంగా నాకు అర్థమైపోయింది, దీనికి ప్రివెన్షన్ ఉంటుంది కానీ క్యూర్ ఉండదు అని చెప్పి. అంటే ముందుగా దాన్ని ప్రివెంట్ చేసుకోవచ్చు కానీ దాన్ని మనం క్యూర్ చేసుకోలేము అని చెప్పి అర్థమైంది అనమాట. దాంతో మా అమ్మ మా నాన్న గట్టిగా చెప్పేసారు, నీకు ఎక్కడికి రాను, నాకు ఏ ట్రీట్మెంట్ ఇప్పించదు. మా నాన్నగారు జర్నలిస్ట్ అని చెప్పాను కదా, మా ఇంట్లో చాలా న్యూస్ పేపర్స్ ఉండేవి. మా ఇంటికి చాలా న్యూస్ పేపర్స్ వచ్చాయి. ఇంట్లోనే కూర్చొని న్యూస్ పేపర్ చదువుకుంటూ ఉండేదాన్ని. 10th class ప్రైవేట్గా రాశాను, ఇంటర్మీడియట్ ప్రైవేట్గా రాశాను, BA distance education Osmania university, BA దూర విద్య ద్వారా చదివాను. మీలాగా మంచి కాలేజీలో చదివే అదృష్టం కూడా నాకు లేదు. దూర విద్యలో అనమాట. ఏదైనా చదువు కాస్త కూస్తో వచ్చిందంటే మా అమ్మ మా నాన్న చదువు చెప్పేవాళ్ళు. మీ అందరికీ తెలుసు, మన కుటుంబాల్లో, తెలుగు కుటుంబాల్లో ఒక మనిషికి పేదరికం ఉన్నా, ఒక మనిషికి ఏదైనా పెద్ద కష్టం ఉన్నా, లేదా ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ కాళ్ళు లేకపోయినా చేయలేకపోయినా ఒక మనిషిని ఎలా చూస్తారు, ఎంత ఇన్ఫీరియర్గా చూస్తారు, వీళ్ళ వల్ల ఏం కాదు అని చెప్పి వాళ్ళపైన ఒక స్టాంప్ వేస్తారు, ఒక ముద్ర వేస్తారు అన్నమాట. మీ అందరూ తెలుసు కదా, ముఖ్యంగా ఏదైనా వైకల్యంతో పుడితేనే తప్పు, దాంతో పాటు ఏదైనా కాళ్ళు చేతులు ప్రాబ్లంతో ఉంటే కనుక మనిషిని సరిగ్గా ట్రీట్ చేయరు, మనిషిలా కూడా ట్రీట్ చేయరు. మీకు 2-3
సామాన్య ప్రజలకు అందుబాటులో లేదు. అందువలనే జనసామాన్యంలో ఏముంది? అక్షరాస్యత లేకపోవడము, విద్యాభ్యాసం లేకపోవడము, దీని వలన అజ్ఞానము, దీని వలన మూఢనమ్మకము, దీని వలన పేదరికము, ఇవన్నీ స్వామి వివేకానంద కళ్ళారా చూశారు. చూసిన తర్వాత స్వామి వివేకానంద ఏడ్చారు. ఎందుకు ఏడ్చారు? ఓ భారతదేశమా, ఒకప్పుడు ప్రపంచంలో అత్యున్నతమైన దేశంగా ఎదిగిన నువ్వు ఈ రోజు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? దీనికి కారణం ఏమిటి? దీనికి పరిష్కారం ఏమిటి? స్వామి వివేకానంద గొప్పతనం ఏమిటంటే ఏదో సమస్య వస్తే ఏడుస్తూ కూర్చునే వ్యక్తి కాదు. He was not a person to just sit and weep. He wanted to find a solution. ఈ సమస్యకి పరిష్కారం ఏమిటి? అప్పుడు ఆయనకి ఏం తెలిసిందంటే ఇతిహాసం బాగా తెలుసు స్వామి వివేకానంద. తర్వాత సోషలిజం అది తెలుసు, అలాగే సైకాలజీ స్వామి వివేకానందకి తెలుసు. అందువలనే ఆయన ఏం చేశారంటే, ఆయన ఏం నిర్ధారణకు వచ్చారంటే, దక్షిణ భారతంలో కన్యాకుమారికి వెళ్ళి ఆ భారత చివరి బండపైన కూర్చుని 3 పగలు 3 రాత్రి ఆయన ధ్యానం చేశారు. మామూలుగా సన్యాసి ఎవరిపైన ధ్యానం చేస్తారు? సన్యాసి ధ్యానం చేసేది భగవంతుడి పైన, పరబ్రహ్ముడి పైన. అయితే స్వామి వివేకానంద ధ్యానం చేసింది భారత మాత పైన. భారత మాత గురించి ధ్యానం చేశారు. భారత మాత యొక్క
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి సిబిఎస్ ఐఏఎస్ అకాడమీ డైరెక్టర్ అయినటువంటి బాలలత ఎంతో ప్రయాసకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మేడం గారు. అలాగే మన రామకృష్ణ మిషన్ కడప సెక్రటరీ శ్రీ అనుపమానంద మహారాజ్ గారు, మనకు రామకృష్ణ మిషన్ ప్రతి సంవత్సరం అనేక యువతను, మిమ్మల్ని స్టూడెంట్స్ను జాగృతం చేయడానికి, ఉత్తేజపరచడానికి అనేక మంది భక్తులను బద్వేలు రామకృష్ణ సేవా సమితి తరఫున అనేక విధాలుగా మనకు తోడ్పాటు, సహకారం, ఆశీస్సులు అందిస్తున్న అనుపమానంద మహారాజ్ గారికి మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి అతిథులుగా అటెండ్ సిటీ కేబుల్ ఎండి విశ్వతాపన్న గారికి, రాష్ట్రపతి నేషనల్లో జాతీయ స్థాయిలో అనేక అవార్డులు పొందినటువంటి శివశంకర సార్ మాస్టర్ గారికి, మణిపాల్ కాలేజ్ హనుమంతరావు సార్ గారికి, మా తమ్ముడు డాక్టర్ సాయి దిలీప్ గుప్తా గారికి, మన కళాశాల ప్రిన్సిపల్ సత్యనారాయణ గారికి, ఇక్కడికి వచ్చిన మన కళాశాల అధ్యాపకులకు, అధ్యాపక విద్యార్థులకు, విద్యార్థులందరికీ ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు. సంవత్సరం నుంచి అడగకుండా ఈ రోజు మనకు మేడం గారు రావడం మనకు ఎంతో అదృష్టదాయకం. గతంలో అనేక సార్లు అనేక ఐఏఎస్ అకాడమీ కోచింగ్ డైరెక్టర్లు కూడా నేను హైదరాబాద్ అడగడం జరిగింది, ఒక్కసారి మా ప్రాంతానికి రమ్మని. కానీ అనేక కారణాల చేత కుదరలేదు, వాళ్ళు పోస్ట్ పోన్ చేయడం రకరకాలుగా. కానీ మేడం అడగగానే అది ఒప్పుకున్నారు. దానికి కారణం ఏంటంటే మన కళాశాల పూర్వరెడ్డి విద్యార్థి సాక్షి హైదరాబాద్ ఎడ్యుకేషన్ డెస్క్ ఇన్ఛార్జ్ ఒక్కరు నిశ్శబ్దంగా ఉండి ఇక్కడ వక్తలు చెప్పే ప్రతి విషయాన్ని మనం ఆవకరింపు అర్థం చేసుకొని ముందుకు సాగించిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Youth of India, my hope lies in you. From you will come my workers. They will work out our problems like lions. సింహంలాగా మీలో ఉన్నవాళ్ళు మీరందరూ ఈ భారతదేశంలో అన్ని సమస్యలకు పరిష్కారం కనిపెడతారు, పరిష్కరిస్తారని స్వామి వివేకానంద ఎవరికి చెప్పారో భారతీయ యువతి యువకులకు. ఎప్పుడు? 1897లో, 1897లో స్వామి వివేకానంద ఇచ్చిన ఒక సందేశం అన్నమాట. ఇంకో విషయం నేను చెప్తాను. స్వామి వివేకానంద, "All powers are within you, you can do anything and everything" అని చెప్పారు స్వామి వివేకానంద. నేను ఆ యూరోప్, అమెరికా చూశాను, తిరిగాను. అయితే వాళ్ళకన్నా ఏ విషయంలో కూడా తక్కువ వాళ్ళు మీరు కాదు. మీరు కూడా అన్ని శక్తులు ఉన్నాయి, మీరు కూడా ఏమైనా సాధించగలరు. ఈ యొక్క ఆత్మవిశ్వాసాన్ని నింపారు. తరువాత యువతి యువకులకు స్వామి వివేకానంద ఒక విషయం చెప్పారనమాట. వచ్చే 50 ఏళ్ళు, 1897లో స్వామి వివేకానంద చెప్పారు, 1897, వచ్చే 50 ఏళ్ళు మీ జాబ్, తర్వాత మీ క్యారియర్ మొత్తం మర్చిపోండి, భారత మాతని సేవించండి, భారత మాతని సేవించండి అని స్వామి వివేకానంద ఆ రోజుల్లో పిలుపునిచ్చారు. 50 ఏళ్ళు అంటే అర్థమైందా మీకు? 1947 భారతదేశం స్వతంత్రమైంది. ఆ 50 ఏళ్ల తరువాత, ఆ 50 ఏళ్ల తరువాత భారతదేశం స్వతంత్రమైంది. అయితే స్వామి వివేకానంద భారత మాత సేవించమని యువతి యువకులు చెప్పారు అయితే ఏం చేయాలి? అప్పుడు స్వామి వివేకానంద చెప్పారు ఏంటంటే, అమెరికా వెళ్లే ముందు 4 సంవత్సరాలు కాళ్ళనడకతో భారతదేశంలో తిరిగాను. మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి. అయితే భారత సంస్కృతి, భారత ధర్మం ఇంకా చచ్చిపోలేదు, ఇంకా బ్రతికి ఉంది. ఈ అంశాన్ని నేను తెలుసుకున్నాను. అయితే సమస్య ఎక్కడ ఉంది? జనసామాన్యులకు విద్య లేదు. అందువలన ఏం చేయాలి? ఐరోపా, అమెరికా దేశాలను తిరుగుతున్నప్పుడు నేను చూశాను, అక్కడ వాళ్ళకు ఉన్న సంపదలు, సదుపాయాలు, వాళ్ళని చూసిన తర్వాత, మన భారతదేశంలో ఉన్న పేదరిక ఇవన్నీ చూసిన తర్వాత తేడా ఎక్కడ ఉంటుంది అని ఆలోచించాను. I thought about what is the difference, what made the difference. అప్పుడు స్వామి వివేకానంద చెప్పారు, వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా మంచి విద్య అందుతుంది కనుక వాళ్ళు ఆ స్థాయిలో ఉన్నారు, మనకి విద్య అందదు. కారణం ఏమిటంటే మీ అందరికీ తెలుసు, మన భారతదేశంలో యువజనతకి ఆదర్శంగా స్వామి వివేకానంద తీసుకుంటారు. Swami Vivekananda is the role model for the youth of India. దానికి కారణం ఏమిటంటే, ఒకప్పుడు భారతీయ యువత తమలో ఉన్న శక్తిని ఎలా ఉపయోగించాలో తెలియకుండా యువశక్తి అనేది దేశ ప్రయోజనానికి రాకుండా ఉన్నప్పుడు, ఇలాంటప్పుడు వీళ్ళకి ఒక ఆదర్శాన్ని ఇవ్వాలి అనే ఉద్దేశంతో మన భారతదేశ ప్రభుత్వం ఆ రోజుల్లో 1984లో డిసైడ్ చేశారన్నమాట. 1985 నుంచి నేషనల్ యూత్ డే జరుపుకోవడం జరుగుతుంది భారతదేశంలో. యూత్ డేకి డేట్ ఏమిటంటే 12th జనవరి. అయితే దురదృష్టం ఏమిటంటే మన ఆంధ్రప్రదేశంలో అప్పుడే పొంగల్ సెలవు వస్తుంది, సంక్రాంతి సెలవు. కనుక యువతకి కావలసిన ప్రోగ్రాం చేసుకోవాలంటే ఏదైనా కాలేజీలో ఏమండి అంటే సెలవు అంటే చెప్పేస్తారన్నమాట. అది ఎలాగైనా సరే ఒక విషయం మాత్రం మనం సరిగ్గా గుర్తుంచుకోవాలి. ఏంటంటే, యువజనతకి, యువకులు పాలిస్తున్నప్పుడు, తర్వాత బ్రిటిష్ పాలిస్తున్నప్పుడు పరిస్థితి ఎలా ఉండేదంటే, బయట నుంచి ఎవరు వస్తారు, మనల్ని పాలిస్తారు, వాళ్ళ పాలనే మనకి. ప్రత్యేకంగా బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు ఆ రైల్వే వాళ్ళు పెడుతున్నారు కనుక ఈ దేశ బాగోగుల కోసం వాళ్ళే మంచి వాళ్ళు అని చెప్పే పరిస్థితి మన భారత వాసులకు ఉందన్నమాట. ఆ సమయంలో స్వామి వివేకానంద